ఆయన విశ్రాంత ఐఏఎస్ అధికారి, పేరు వెలగపల్లి varaprasad. 5 ఏళ్ల పాటు అత్యంత గౌరవప్రదమైన పార్లమెంటు సభ్యుడిగా ఉన్న వ్యక్తి. కారణమేంటో తెలియదు గాని గత బుధవారం ఆయన వింతగా ప్రవర్తించారు. 1,22,00,000 హహహ 1,22,00,000 రోడ్డు మీద అరుస్తూ దారిన పోయేవారు హడలిపోయేలా ప్రవర్తించారు. ఆయన ధాటికి తట్టుకోలేక స్థానికులు స్వామి మమ్మల్ని వదిలిపెట్టండని పరుగులు తీశారు. మొత్తం 1.43 నిమిషాల నిడివి ఉన్న ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. varaprasad 2014 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా తిరుపతి పార్లమెంటు నుంచి పోటీ చేసి గెలిచారు. ఈసారి కూడా అదే పార్టీ నుండి guduru శాసనసభ అభ్యర్థిగా బరిలో దిగారు. ప్రచారం పేరుతో ఈ నెల 27న ఉదయం 7 గంటల సమయంలో guduru పట్టణం దొమ్మలపాళ్యం వద్ద హల్చల్ చేశారు. ఆ వీడియోలో ఏముందంటే, varaprasad తన గుండె మీద చరుచుకుంటూ, varaprasad రావు, ఇంతవరకు ఎవరైనా నాకులాగా ఎంపీగా చేశారా? కాదు. ఇంతవరకు ఇలాంటి ఎంపీని ఎక్కడైనా చూసారా? ఓటరు, వద్దులే స్వామి, ఎందుకు తలకాయ తింటావు, నేను పోతాను. varaprasad, కాదు, ఎక్కడైనా ఇలాంటి ఎంపీని చూసారా? ఓటరు, ఎక్కడా ఒక్క రూపాయి పని కూడా చేయలేదు సార్. varaprasad, కాదు, నేను 1 కోటి. అక్కడే ఉన్న ఒక విలేకరిని చూసి రాసుకోండి నాయనా అంటూ 1,22,00,000 ఇక్కడ ఇచ్చాను, 40 లక్షలు గూడూరుకి ఇచ్చాను. 4 అడుగులు వెనక్కి వేసి 2 చేతులు పైకెత్తి చిటికలు వేస్తూ 18 పనులు చేయించాను, మొత్తం కూడా 40 పనులు చేయించాను. varaprasad ఊపు చూసి తట్టుకోలేని ఓటరు అక్కడి నుంచి పరారయ్యాడు. varaprasad, వాడు పారిపోతున్నాడు, ధైర్యం లేదు నాతో తట్టుకోవడానికి. 1 కోటి 1 కోటి తడుతూ పారిపోయిన ఓటరు వెంట పడుతూ, నాన్న 1 కోటి 1,22,00,000 varaprasad తెచ్చాడు. ఓటర్ విలేకరిని ఉద్దేశించి, సార్ మీరు ఆ ఫోటో తీయకపోతే మీతో కొంతసేపు మాట్లాడేవాడిని. ఇంతలో అక్కడ ఉన్న ఒక మహిళ మీలాంటి వాళ్లు రావాలి కదా మళ్ళీ అనడంతో varaprasad, ఎవరావిడా ఎవరావిడా అని అడుగుతున్నాను, ఎవరావిడా అని అడిగానని అడిగాను నాయనా, మీరెందుకన్నారా మాట? అది కాదు నాయనా, మీరు ఎందుకు అడిగారా మాట? ఓటరు విలేకరితో, మీరు ఫోటోలు తీయొద్దండయ్యా స్వామి అంటూ అక్కడి నుండి వెళ్లిపోయారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియోలో varaprasad వ్యవహార శైలిపై స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా ఎంపీ సీటుకు పోటీ చేసినప్పుడు గానీ, 2014లో వైసీపీ అభ్యర్థిగా ప్రచారం చేసినప్పుడు గానీ ఆయన ఈ విధంగా ప్రవర్తించలేదని, చాలా హుందాగా వ్యవహరించారని గుర్తు చేసుకుంటున్నారు. ఈయనకు ఎంపీగా పోటీ చేయాలని ఉన్న వైసీపీ అధిష్టానం బలవంతంగా guduru అసెంబ్లీకి పంపిందని, ఆ క్రమంలో మానసికంగా కలత చెందారనే ప్రచారం ఒకవైపు సాగుతుండగా, మద్యం మత్తులో ప్రచారం చేస్తున్నారని మరికొందరు విమర్శిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.